జగన్ గారు మిమ్మల్ని పిలిచి, అంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి, అప్పుడేం చేస్తారు?
జగన్ అన్న మాట నేను ఎప్పుడు కాదనలేను, నేను అభిమాని కదా. కానీ ఆయన కలగాని ఇబ్బంది పెట్టలేను. ఆయనకి ఇప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి, ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు, నా మాటని ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాడు, నన్ను వదులుకోడు. ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను. ఆయన గెలాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి.
అసలు వదులుకోకూడదు అన్న ఇంటెన్షన్ ఉంటే వాళ్ళనే కన్విన్స్ చేయొచ్చు కదా. జగన్ గారు చెప్తే వాళ్ళు కన్విన్స్ అవ్వరా?
చేశారు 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 కన్విన్స్ చేశారు. ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు, సీను వీళ్ళందరూ నిన్ను సస్పెండ్ చేయమంటున్నారని. అక్కడికి మూడు నెలల ముందు నాకు చెప్పారు, వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి, నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు, అది ఏదో సెటిల్ చేసుకో, కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అనేసి అడ్వైస్ చేశారు. అక్కడికి మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు.
సార్, ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాధురి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా?
ఎందుకు వస్తాయి?
ఎందుకంటే ఈ రీజన్ చూపించే నన్ను ఇలా చేశారు అని.
చా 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 నాకు ఇవన్నీ తెలియనివా? ఏం జరుగుతుందో నాకు తెలియదా? ఈ ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండుంటే, మా ఇంటి పంచాయతీ అసలు ఇవన్నీ జరుగుండేవి కావు. నాలుగు గోళ్ల మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డ్యామేజెస్ జరుగుతాయని.
ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు చూసారా?
ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు. పాపం మూడు సార్లు చేశారు. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను ఎప్పుడు. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని
మీరు మీరు తప్ప ఇది ఎవరు చేసి ఉండకపోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్. నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు, నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో ఒక దగ్గర ఉంటాను.
Because ఏంటంటే పార్టీ వరకు ఓకే, కార్యకర్తలకు సంబంధించి ఓకే, కానీ ఇక్కడ భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి
నేను పట్ల వాళ్ళు చాలా కంప్లైంట్ ఇచ్చి వచ్చారు అక్కడికి.
ఆ వాళ్ళే వచ్చారు. కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూశారు అంటే అసలు అదొక <laughs> అదే విచిత్రంగా అనిపిస్తుంది నాకు.
గ్రేట్ మ్యాన్ అంతే అంతే. అందుకే నేను అంటున్నాను కదా, మీరు ఇప్పుడు పార్టీ ఎందుకు వెళ్ళకూడదంటే, ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి? నేను ఆయన్ని విమర్శించాలి. నేను విమర్శించగలనా?
అంటే మీకు ఇక్కడ పార్టీ కాదు ఇక్కడ ముఖ్యం, ఆయనతో ఉన్న స్పెషల్ బాండింగ్.
విమర్శిస్తే విమర్ వ్యక్తి క్యారెక్టర్ బాండింగ్. విమర్శిస్తే నేను మనిషినేనా? మనిషినేనా నేను? అసలు ఎలా విమర్శిస్తాను? నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పొగుడుతాను? ఇది మనుషులు చేసే పనేనా? మరి అందరూ అదే చేస్తున్నారు, నేను చేయను అది. This is my character. Character నేను పక్కకు తప్పుకోలేను. అందుకే నా దమ్ము, నా ధైర్యం, నా పొగరు, నా ఈగో, ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుందంటే నా క్యారెక్టర్ నా పొగరు, నా నిజాయితీయే నా పొగరు. ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు, ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అచ్చెన్నాయుడు మీద. మరి అచ్చెన్నాయుడికి దమ్ముంటే నా అవినీతి లేనుంటే తీయమనండి, ఛాన్స్ కదా.
సరే, నిజాయితీ మీద పోరాడే మీ మీద ఒక రౌడీ షీటర్ అనే రిమార్క్ ఎందుకు పడింది?
వైబ్రెంట్గా మాట్లాడి ఫెరోషియస్గా మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ కూడా చేయగలడు. నేను ఎర్రన్నాయుడితో ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా, నీకు బట్టలు ఓడదీస్తానని ఎర్రన్నాయుడికి అన్నాను.
ఎర్రన్నాయుడు గారి మీద అసలు అంత మాట్లాడే ధైర్యం ఎవరు చేయరు.
పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగుల్లో అన్నాను, రికార్డెడ్ ఇవన్నీ.
హ్మ్.
రాను దమ్ముంటి ప్రాంతానికి అన్నాను.
ఆ సీన్ ఎక్కడ సార్? కార్ మీద కూర్చొని ఐరన్ రాడ్ తిప్పుతున్నారు.
ఆలూరులోనే, వాళ్ళ సొంత ఊరులోనే.
<laughs> వాళ్ళ
అలా బెదిరించకపోతే, అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చేయలేం.
కాదు సార్. మీ గెటప్‌కి, మీ బొట్టుకి, మీ డ్రెస్సింగ్‌కి, మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా సరిపోయారు మీరు.
నేను కాదని చాలా మంది చెప్తారు, కానీ నేనే
ఆ! ఇది నిజమంట.
నేనే
రాసి పెట్టుకోండి.
నేనే
చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు. చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్‌లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వెషన్ చేసినా గానీ, మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక
ఆ పంచాయతీలో, నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచులు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు. అంటే చంపేసినారు ఇళ్ళే.
హ్మ్.
అచ్చెన్నాయుడే వాళ్ళ తోటల్లోనూ ముగ్గు ఒక తోటల్లో ఒకడికి, ఇంటికి వెళ్ళి ఒకడికి, ముగ్గురిని చంపేస్తున్నారు. సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు. ఇది వాళ్ళ చరిత్ర. సర్పంచ్గా ఎవడు పోటీ చేయడానికి వీల్లేదు. ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సర్ప సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు?
సార్ ఇక్కడ హత్య రాజకీయాలు కూడా జరిగాయా? ఓకే.
తొంభై నాలుగు ఐదులో ఎర్రన్నాయుడు అచ్చెన్నాయుడు కలిపి చంపారు. ఇది ఎన్నో మీటింగ్, ఎన్నో వీడియోస్లో, ఎన్నో ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను. మా ఊర్లో అడగండి చెప్తారు. ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే, అర్ధరాత్రి నిమ్మాళ్ళు.
హ్మ్.
మరో ముగ్గురు సర్పంచులు కూడా పోయినారు కదా. సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు.
హ్మ్.
ఎవడరా నేను చంపేది, పదా పడకలు నేనే ఇస్తాను నామినేషన్ అన్నాను.
హ్మ్.
ఊర్లోకి వెళ్ళినప్పటికీ నిజంగా కత్తులు, కర్రలు, కొడవళ్ళతో వచ్చారు. మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి. నన్ను అందరూ చుట్టుముట్టేశారు.
హ్మ్.
నా స్కార్పియోని కూడా షేక్ చేసి పల్టీ కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు. అవన్నీ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే మీకు క్లిప్పింగ్స్ ఇస్తాను చూసుకోండి.
మీ మీద అటాక్స్ హ్మ్.
అటాక్ చేశారు. అటాక్ చేసి ఊరు నుంచి మమ్మల్ని బయటకు ఎంట పెట్టేశారు. పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు.
హ్మ్.
అప్పుడు నేను వచ్చి ఊరు బయటే కారు ఎక్కి కూర్చున్నాను. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటరు, నామినేషన్ వేయకుండా ఎక్కడికి వెళ్తాను, ఇంకా టూ అవర్స్ ఉంది, నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను.
కాదు వాళ్ళ ఊరికెళ్ళి అంత ధైర్యం ఎలా చేశారు?
వెళ్తాను ఆళ్ళూరు అయితే ఆ ప్రజాస్వామ్యం ఇది, అభ్యర్థిని కాదని హక్కు వాళ్ళకి ఎక్కడుంది?
హ్మ్. <chuckles> కానీ
అప్పుడు నేను అక్కడ కూర్చున్నానని తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు. వెళ్ళాం, వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు, కత్తులు కర్రలతో ఉన్నారు. మేము మాకు తోచిన మేము ఇదే అబద్ధం ఏం కాదు.
హ్మ్.
వెళ్ళాను, అటాక్ చేసి నామినేషన్ వేయించాను, పోటీ జరిగింది.
హ్మ్. హ్మ్.
నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి.
హ్మ్.
చరిత్రలో మొదటిసారి సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తికి నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో.
హ్మ్. హ్మ్.
In the history of Tekkali constituency నలభై సంవత్సరాల తర్వాత గ్రాండ్ విన్నింగ్, అది రికార్డ్.
హ్మ్.
నూట ముప్పై తొమ్మిదిలో నూట పంతొమ్మిది పంచాయతీలు, నాలుగు ఎంపీపీలు, నాలుగు జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం.
హ్మ్.
ఇది రికార్డ్.
<chuckles> భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా! సో, అది మీకు బాగా అది మీకు ఒక హ్మ్.
అంటే నిజాయితీగా ఫైట్ చేయటం. ఇప్పుడు నేను ఆ రోజు అక్కడికి వెళ్ళానంటే దేనికోసం వెళ్ళాను? పార్టీ కోసం వెళ్ళాను.
హ్మ్.
ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను. నిరంకుశత్వం.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.